గైస్ నైట్ టైం ఇక్కడ ఒక చిన్న హౌస్, ఊరికి దూరంగా బాగుంది కదా అని చెప్పి నైట్ ఇక్కడ స్టే చేసాం. మార్నింగ్ సిక్స్ సిక్స్ థర్టీ అవుతుంది. చలి విపరీతంగా ఉంది ఇక్కడ బీహార్లో. సో ప్రజెంట్ బీహార్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాం. స్టార్ట్ అయ్యి వెస్ట్ బెంగాల్ అన్నమాట. ఆల్మోస్ట్ ఈరోజు రైడ్ అంతా బీహార్లోనే ఉంటుంది. ఈవినింగ్కి వెస్ట్ బెంగాల్ అయితే రీచ్ అవుతాం. సో ఫేస్ ఫేస్ అయితే షేపులు మారిపోయి ఒక టూ అవర్స్ బాగా నిద్ర పట్టింది. ఇంకా ఈవినింగ్ దాకా అసలు ఇబ్బంది ఉండదు. చూడండి బీహార్ ఒక విలేజ్ మాట ఇది, మారుమూల విలేజ్లో ఉన్నాం. సో ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాం. మన బళ్ళు అయితే ఇదిగో చలి అయితే విపరీతంగా ఉంది అసలు. గైస్ డే త్రీ బీహార్లో అయితే స్టార్ట్ అవుతున్నాం. నైట్ తెలుసు కదా, ఇక ఇక్కడే అక్కడే స్టే చేసాం ఒక టూ అవర్స్. ఎక్కడో మిడ్ నైట్ లైట్గా నిద్ర వస్తుందంటే బ్రోకి ఆపేసి స్టే చేసి ఒక టూ అవర్స్ పడుకొని మార్నింగ్ సిక్స్ సిక్స్ థర్టీకి అయితే స్టార్ట్ అవుతున్నాం. కనిపించేదంతా బీహార్లో ఒక చిన్న విలేజ్. ఇక్కడే ఇక్కడ ఆన్ కొట్టదని ఉంది బోర్డు. సో నైట్ ఇక్కడే ఈ ఊరు దగ్గరలోనే స్టే చేసాం. పాటలు మార్నింగ్ పాటలు పెట్టారు అక్కడ. ఎండ కోసం వెయిటింగ్, ఎప్పుడు ఎండ వస్తుందా అని చెప్పి, ఎందుకంటే చలి. బీహార్లో కూడా ఇవన్నీ ఏజెన్సీ ఏరియా టైప్లో ఉంది ఇదంతా ప్రెసెంట్. మరి ఫ్రంట్కి వెళ్ళే కొలితే ఊర్లో మెయిన్ సిటీస్ అవి తగులుతాయి కదా, సో ఏమన్నా డిఫరెన్స్ తెలియచ్చు. ప్రజెంట్ అయితే అంత నార్మల్. సినిమాల్లో బయట మనకి వినిపించే అంత హడావుడి అయితే ఇక్కడ ఏం కనబట్టలేదు. మరి ఈరోజు ఈవినింగ్ రైడ్ కంప్లీట్ అవ్వబోతే మనకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది బీహార్ మీద. ఇది చూడండి ఎత్తు పల్లాలు, ఈ భూమి మొత్తం ఈ నేల అంతా చాలా డిఫరెంట్గా ఉంది. ఇసుక రాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది సాయిల్ అంతా. తోటలు కూడా ఏం తోటలు పండించే తోటలు ఏం కనబట్టలేదు, ఇవన్నీ టేక్ చెట్లు మొత్తం. ఓ చలి ఘోరంగా ఉంది గైస్. మార్నింగ్ సన్ రైజ్ అయితే భలే ఉంది అసలు ఇక్కడ నుంచి. కొన్ని డ్రోన్ షాట్లు తీసాం, అద్దరిపోయింది అసలు లొకేషన్ అయితే, మామూలుగా లేదు. ఇక్కడ ఉన్న విలేజెస్ కూడా భలే ఉన్నాయి బ్యూటిఫుల్గా, చాలా బాగుంది. బీహార్ను ఒక విధంగా చూశారు, ఒక విధంగా ఉన్నారు, కానీ ఇంకో విధంగా కూడా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో అంటే బీహార్లో నేను తిరగడం ఒక ఫిఫ్టీ సిక్స్టీ కిలోమీటర్స్ మాత్రమే ఇప్పటికీ. బీహార్లో మార్నింగ్ సన్ రైజ్ అయితే భలే ఉంది అసలు, చాలా బాగుంది. కరెక్ట్గా ఇక్కడ ఉండే పొలాలు వీటికి చూడడానికి భలే ఉంది అసలు.
కొన్ని చూపు మేరకు మొత్తం అంతా ఓపెన్ ల్యాండ్స్, ఏదో ఒక డెజర్ట్ టైప్లో ఉంది. భలే ఉంది వ్యూ చూడడానికి, మొత్తం ఓపెన్ ల్యాండ్స్. బీహార్లో ఊరు చూడండి ఎంత బాగుందో, ఇరుగ్గా ఉంది, చాలా ఇరుగ్గా. పావురాలు అయితే విపరీతంగా ఉన్నాయి అసలు. అసలు చూడండి చాలా డిఫరెంట్గా ఉంది అసలు. ఇది ఒక డిఫరెంట్ వైబ్. మార్నింగ్ ఇంకా షాప్స్ ఎక్కడ ఏ షాప్స్ ఓపెన్ చేయలేదు. ఇక్కడ వీళ్ళంతా అప్పుడే సిక్స్కే మొత్తం స్కూల్కి వెళ్ళిపోతున్నారు అందరూ. ఇంత ఫాస్ట్గా సిక్స్ స్కూల్ ఏంటో మరి. చాలామంది మొత్తం అందరూ అన్ని ఏజ్ల వాళ్ళు కూడా ఇప్పుడే వెళ్తున్నారు. టైమింగ్స్ ఏవో డిఫరెంట్గా ఉంటాయేమో ఇక్కడ. వీళ్ళంతా ఇసుక మోసుకు వెళ్తున్నారు సైకిల్ మీద. పక్కనే చెరువు ఏదో ఉంది. సో ప్రతి ఒక్కరు సైకిల్ మీద వెళ్ళిపోయి రెండేసి బస్తాలు మోసుకొస్తున్నారు. చూడండి వీళ్ళందరూ మూడేసి బస్తాలు కూడా తీసుకొస్తున్నారు. సో డిఫరెంట్గా ఉంది. ఇక్కడ రోడ్ల మీద బాగా ఎక్కువ ఇసుక అనిపిస్తుంది మరి ఎందుకు కానీ మొత్తం రోడ్ రోడ్ అంతా ఇటు అటు ఇసుకే ఉంది. బీహార్లో ఒక పెద్ద టౌన్లో ఉన్నాం. సో ఇక్కడ టిఫిన్ ఎలా ఉంటుందో చూద్దాం. ఫస్ట్ టైం బీహార్లో టిఫిన్ చేయడం చూద్దాం. బీహార్లో ఎనిమిది అవుతున్నా సరే ఎక్కడ టిఫిన్ దొరకట్లేదు. చాలా టైం పడుతుందంట, ఒక ఇంకో గంట పడుతుంది అంటున్నారు ఎక్కడ అడిగినా సరే. టిఫిన్ కూడా ఏముంటున్నాయంటే ఆలు సమోసా, నెక్స్ట్ కొంచెం పకోడీ పకోడీ టైప్లో ఈ రెండు రకాలు కనిపిస్తున్నాయి. సమోసా, పకోడీ, ఈ రెండే రకాలు. సో టిఫిన్స్ అయితే ఇక్కడ ఇవే దొరికేలా ఉన్నాయి. ఆల్రెడీ త్రీ ఫోర్ షాప్స్లో చూసాం, మొత్తం అంతా ఇదే ఉంటుంది. సో అది తినాలంటే కష్టమే, చూడాలి ఇంకేమైనా దొరుకుతుందేమో. ఇక్కడ జనాలు డ్రైవింగ్ మాత్రం హెవీ స్పీడ్, ఎలా పడితే అలా వచ్చేస్తున్నారు అసలు. ఎవడైనా వచ్చి బండిలో పడిపోతాడని కూడా ఆలోచించట్లేదు. చాలా దారుణంగా నడుపుతున్నారు బళ్ళు అయితే. పెట్రోల్ ప్రైస్ చూడాలి, పెట్రోల్ కొట్టించాలి, తక్కువ ఉంది. ఒడిశా తక్కువ, ఒడిశా కన్నా జార్ఖండ్ తక్కువ. మరి జార్ఖండ్ కన్నా తక్కువ ఉంటుందో ఇంకా ఎక్కువ ఉంటుందో చూడాలి. ఇక్కడ బీహార్లో మనం రీచ్ అవ్వాల్సిన డెస్టినేషన్ అయితే సిలిగురి ఏదో ఉంది, వెస్ట్ బెంగాల్, మన డార్జిలింగ్ దగ్గరలోనే. సో అక్కడికి ఒక బీహార్లో పూరి అయితే ట్రై చేస్తున్నాం. ఒక బఠానీ కూర, నిమ్మకాయ ఆవకాయ టైప్ ఉంటుంది కదా అదొకటి, రెండు ఉల్లిపాయలు, ఒక పూరి. సో ఆలు సమోసా కన్నా ఇదే బెటర్ అనిపించింది. త్రీ హండ్రెడ్ ప్లస్ కిలోమీటర్స్ అయితే ఉంది. నైట్ అయిపోతుంది నాకు తెలిసి ఈ రోడ్లోనే. అంత కంఫర్టబుల్గా లేదు ఈ రోడ్డు. ఏవి పడితే అవి అడ్డంగా వచ్చి పడిపోతున్నాయి, బాతులు ఇవి అవి అన్నీ. చాలా కేర్ఫుల్గా డ్రైవ్ చేయాలి బీహార్లో మాత్రం. నేను సంబల్పూర్ నుంచి వచ్చినప్పుడు ఒక హైవే తగిలింది కదా, అలాంటి హైవే ఒకటి తగిలితే నేను ఈవినింగ్ రీచ్ అవ్వాల్సింది ఆఫ్టర్నూన్ రీచ్ అయిపోతాం. రోడ్లు అయితే బాగున్నాయి. చూ చూడండి అది చూడండి ఎలా వస్తున్నాడు అసలే.
అలా ఉంటుంది డ్రైవింగ్, ఎలా పడితే అలా వచ్చేస్తారు మీదకి. రోడ్స్ అయితే చాలా బాగున్నాయి. ఫారెస్ట్ ఏరియా మొత్తం ఇది కూడా ఆల్మోస్ట్ మేము వెళ్ళేదంతా ఫారెస్ట్ ఏరియా ఉంటుంది. గూగుల్ మ్యాప్స్ మాకు సజెస్ట్ చేసింది అంతా ఫారెస్ట్ ఏరియానే. ట్రైబల్స్, జార్ఖండ్లో ట్రైబల్ ఏరియా చూసాం, బీహార్లో ట్రైబల్ టైపే అనుకుంటున్నాను, మరి కన్ఫర్మ్ కాదు. సో బీహార్లో చూసాం, అంతా ఫారెస్ట్ ట్రైబల్స్ ఏరియాసే మొత్తం తిరుక్కుంటూ వచ్చాం. గూగుల్ మ్యాప్కి అర్థమైపోయింది నాకేం ఇష్టం. రోడ్డు బాగుంది కానీ చాలా కేర్ఫుల్గా డ్రైవ్ చేయాలి గైస్. అసలు మీదకి వచ్చేస్తుంటే ఏం చేయగలం చెప్పండి. ఈ రోడ్డు మాత్రం అదిరిపోయింది అసలు. ఇటు అటు లొకేషన్ ఉంది, మామూలుగా లేదు. పెట్రోల్ బంక్ చూస్తున్నాం, పెట్రోల్ బంక్ కానీ దగ్గరలో లేకపోతే చాలా ఇబ్బంది అయిపోద్ది. ఆల్రెడీ నాది ఆల్మోస్ట్ రిజర్వ్లో ఉంది, ఇంకొక టెన్ ట్వంటీ కిలోమీటర్స్లో ఆగిపోద్ది. పావురాలు ఇక్కడ పావురాలు విపరీతంగా ఉన్నాయి. మన సైడ్ కోకలు ఎలా ఉంటాయి, ఇక్కడ పావురాలు అలా ఉన్నాయి. బాగుంది. నేను బీహార్ని, బీహార్ జార్ఖండ్ అసలు నేను ఎక్స్పెక్ట్ చేసినట్టు లేదు, చాలా బాగుంది. జార్ఖండ్ అయితే చాలా మంచి వైబ్ ఇచ్చింది. బీహార్ కూడా అంతా స్టార్టింగ్ నుంచి ఇప్పుడు దాకా మొత్తం ఒక మంచి వైబ్ ఉంది. వీళ్ళు మాత్రం చాలా గ్రేట్ అసలు. మార్నింగ్ అసలు ఎర్లీ మార్నింగ్ లేచి తయారయ్యి ఈ టైం స్కూల్కి వెళ్తున్నారంటే మార్నింగ్ సిక్స్ దగ్గర నుంచి బ్యాగులు పట్టుకుని పిల్లలు అలా కనిపిస్తూ ఉన్నారు రోడ్డు మీద. చాలాసేపు తర్వాత పెట్రోల్ బంక్ కనిపించింది. చూద్దాం పెట్రోల్ ప్రైస్ అయితే ఎలా ఉంటుందో. ఇక్కడ పెట్రోల్ ప్రైస్ అయితే వన్ నాట్ సిక్స్ ఉంది. పెట్రోల్ ప్రైస్ కిత్నా భాయ్?
क्या बोले?
పెట్రోల్ ప్రైస్ కిత్నా?
एक सौ छः रुपया उनचास पैसा।
ఓకే. జార్ఖండ్ మే కమ్ high.
हम्म। वहाँ अंठानवे रुपया कुछ पैसा होगा।
ఓకే. వెస్ట్ బెంగాల్ మే?
क्या बोले?
West Bengal West Bengal
समझे नहीं।
West Bengal మే కిత్నా?
वेस्ट बंगाल में एक सौ के आसपास होगा।
ఒడిశాలో పర్లేదు, జార్ఖండ్లో బాగా తక్కువ, కానీ మళ్ళీ బీహార్లో బాగా ఎక్కువ ఉంది. ఆల్మోస్ట్ మన దగ్గర రేట్లో ఉంటాయి one or two rupees difference అంతే. జార్ఖండ్ చాలా బెటర్, చాలా తక్కువ, నైంటీ ఎయిట్ రూపీస్ అంటే చాలా డిఫరెన్స్ అసలు. ఈ చెట్లన్నీ రోడ్ల పక్కన గవర్నమెంట్ గానే వేసిందేమో మరి, ఇంకెక్కడా లేవు, ఎక్కడ ఉన్నాయి జామేజ్ చెట్లు. దగ్గర ఒక హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఇటు అటు వేసిందట్టుంది, గవర్నమెంట్ వేసింది అనుకుంటున్నాను మరి. ఎందుకంటే ఇంకెక్కడ కనపడకుండా ఓన్లీ రోడ్డు పక్కన ఉంది ఇటు అటు అని. సో గవర్నమెంట్ వేసింది అయ్యి ఉండొచ్చు. వాటి వల్ల మంచి బాగుంది అసలు, నీడ కానీ ఆ లుక్ చూడడం చాలా బాగుంది. అలా ప్రతి రోడ్డు పక్కన ఏవో చెట్లు ఉంటే భలే ఉంటుంది అసలు. బీహార్లో బళ్ళకి సైడ్ లైట్ అవ్వడం అనవసరం అసలు. అసలు ఒక్కళ్ళు కూడా యూజ్ చేయట్లేదు సైడ్ లైట్లు ఎవ్వరు, జస్ట్ హ్యాండ్ కూడా చూపించట్లేదు, అంత దారుణం అసలు.
డ్రైవింగ్ విషయంలో అయితే చాలా దారుణం బీహార్ వాళ్ళు, నేను చూసిన దాని ప్రకారం ఇప్పటిదాకా. ఈరోజు త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ వెళ్ళాలి, ఇంకా ఫిఫ్టీ కిలోమీటర్స్ కూడా కంప్లీట్ అవ్వలేదు నైన్ తర్వాత. ఇక్కడ మెయిన్ జనాలు గుద్దేస్తే గుద్దేసుకో అన్నట్టు రోడ్డుకి అడ్డంగా వెళ్ళిపోతున్నారు, కానీ ఇటు అటు అసలు ఏం చూడడం లేదు. చాలా డిస్టెన్స్ ట్రావెల్ చేసిన తర్వాత హైవే మీదకి అయితే వచ్చాం, కానీ హైవే ఏటో అసలు ఏం అర్థం కావట్లేదు. ఈ పక్కన టూ వేస్ ఉన్నాయి, ఆ పక్కన టూ వేస్ ఉన్నాయి. ఆ పక్కన నుంచి వస్తున్నారు వెళ్తున్నారు, ఈ పక్కన నుంచి వస్తున్నారు వెళ్తున్నారు. డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది మొత్తం అంతా. గైస్ ఇక్కడ రివర్ అయితే చాలా పెద్ద ఉంది, చాలా బాగుంది అసలు. మనకి విజయవాడ సైడ్ రాజమండ్రి సైడ్ ఉంటుంది కదా, ఆ టైప్లో ఉంది. ఓహో, ఫుట్పాత్ ఆ విధంగా వాడుతున్నారు వీళ్ళు. యూపీలో చూసాను ఇలాగే ఫుట్పాత్ మీద నుంచి వెళ్తుంది చూడండి బండి. ఆటో చూడండి అసలు ఎలా వెళ్తున్నాడు, ఎంత దారుణంగా వెళ్తున్నాడు, గాల్లో ఎగరేసుకుంటూ వెళ్తున్నాడు. వెనకాల తొట్టి మన కంట్రోల్లో ఉండదు, కొంచెం ఇటు అటు ఏంటంటే ఏదో బండిలో పడిపోద్ది వెళ్ళి. చిన్న తొట్టి కూడా కాదు, చాలా పెద్ద తొట్టి ఇది. ఈ టాటా రోడ్డుతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సింగిల్ వే అవ్వడం వల్ల సింగిల్ వే అవ్వడం వల్ల ట్రాఫిక్ చాలా హెవీగా ఉంది, అసలు క్రాస్ చేసి వెళ్ళడానికి చాయిస్ లేదు. అసలు ఈ బ్రిడ్జ్ ఎన్ని కిలోమీటర్స్ ఉందో కానీ అసలు తరగట్లేదు. ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుందేమో బ్రిడ్జ్ ఇది. ఈ ట్రాఫిక్ దాటి వెళ్ళాలంటే చాలా లేట్ అయిపోద్ది అసలు. అందుకే మ్యాప్లో అంత లేట్ చూపిస్తుంది. టూ ఫిఫ్టీ కిలోమీటర్సే కదా అనుకుంటాం, కానీ ఇక్కడ రోడ్డు కండిషన్స్ డిఫరెంట్గా ఉంటాయి. డ్రైవింగ్ చూడండి అసలు ఆటో కింద నడపట్లేదు, బండి కన్నా అద్దంగా నడుపుతుంది ఆటోని. లోపల కూర్చున్న వాళ్ళు ఎలా కూర్చున్నారు కానీ మరి అసలు దారుణం, తిరగబడిపోద్దేమో అని భయం వస్తుంది అసలు. ఎలా పడితే అలా వెళ్తున్నాడు, ఆటో కింద వెళ్ళట్లేదు అసలు. అది దూరేస్తాడు అంతే, ఇంక వెళ్ళిపోతాడు, ఇంక ఆగడు, వెళ్ళి లారీని గుద్దేస్తాడు. అది ఏం తిప్పుతున్నాడు అసలు. గైస్ ఈ ట్రాఫిక్ చూడండి అసలు ఎంత దారుణంగా ఉందో, అసలు దారుణం అసలు, చుక్కలు చూపించేస్తుంది అసలు. మొత్తం లారీలు, ఎంత ట్రాఫిక్, ఏదోలా బయటపడడం అసలు. చూడండి ఎన్ని కొన్ని వందల లారీలు ఆగిపోయాయి ఇక్కడ. ఎప్పుడు ఎలా ఉంటుందో ఉంది ఆ బ్రిడ్జ్ హెవీ ట్రాఫిక్ వల్ల. బండితో మనం వెళ్ళలేకపోతున్నాం కానీ ఆటోడి పాటికి ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటాడు ఆ కొట్టిన కట్స్కి వాటికి.
సెంటర్లో కొంచెం గ్యాప్ దొరికితే గ్యాప్లోంచి వెళ్తున్నాం, లేదంటే తెల్లారిపోద్ది. మేఘాలయ కాదు కదా, ఇంక బీహార్లోనే ఉండాలి ఇంకో రెండు రోజులు. మరి ఎంత దారుణం. దీనికి ఏదో సొల్యూషన్ ఏర్పాటు చేయకపోతే ఈ లారీ వాళ్ళు అందరూ ఎప్పుడు వెళ్తారో మరి. వెనకాల కొన్ని నా వెనకాల ఒక వంద లారీలు ఉంటాయి, నా ముందు ఒక వంద లారీలు ఉన్నాయి. మరి ఇంకెంత దూరం ఉందో తెలియదు ట్రాఫిక్. ఖాళీ అయింది ఒక అరగంట ఫా థర్టీ ఫార్టీ మినిట్స్ తర్వాత ఖాళీ అయింది రోడ్డు. చాలా దారుణం అసలు. రోడ్డు ఏమో కానీ రోడ్డు కాదు నరకం అసలు. గంట ఎక్కడే తినేసింది మన టైం. హైవే అయితే ఈ పాటికి ఎక్కడికో వెళ్ళిపోదాం, ఈ ఇరుకులోంచి వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ ఉన్న ఈ ట్రాఫిక్, ఈ రోడ్లు ఇవన్నీ చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఇక్కడ ఉన్న మనుషులది కాదు మిస్టేక్, గవర్నమెంట్ది మిస్టేక్. అసలు సరైన రోడ్స్ అవి వేయక వాళ్ళు ఈ రోడ్స్కి ట్రాఫిక్కి అలవాటు పడి అలా తయారయ్యారు అన్నమాట. ఇందాక నేను వచ్చిన బ్రిడ్జ్ దగ్గర ఒకవేళ అన్నీ ఫాలో అవుతూ వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఈవినింగ్ ఫోర్ అయిపోద్ది. మార్నింగ్ బ్రిడ్జ్ ఎక్కితే ఈవినింగ్ అయిపోయే అవకాశం ఉంది. సో ఇంక వాళ్ళకి వేరే చాయిస్ లేదు మరి. సో రోడ్లు అవి కరెక్ట్గా కరెక్ట్గా ఉంటే చాలా బాగుండు, ఏది కరెక్ట్గా లేదు, మెయింటెనెన్స్ కరెక్ట్గా లేదు. ఎక్కడ డబుల్ రోడ్ లేదు, మొత్తం అంతా సింగిల్ రోడ్. ఆ సింగిల్ రోడ్లోనే మొత్తం టూ వేస్ ఇటు అటు తిరుగుతూ ఉంటున్నారు. దాంట్లోనే ట్రాఫిక్ ఇవి అవి అన్నీ. రో అట్లీస్ట్ రోడ్ రోడ్డు కూడా ఎక్స్టెన్షన్ చేయలేదు. సో ఇంకెలాగో ఉంటుంది మరి. రోజు ఎక్కడే సరిపోయేలా ఉంది. ఇంకా డార్జిలింగ్ దగ్గర సిలిగురికి ఏం వెళ్తాం. ట్రాఫిక్ క్లియర్ చేయడం కోసం అసలు ఎంతమంది పోలీసులు ఉన్నారు మొత్తం ఇటు అటు అని లెక్క పెడితే వెయ్యికి పైగా ఉంటాయేమో ఈ లారీలు. అసలు చాలా దారుణం. యాక్సిడెంట్ అయింది. ఎంత ట్రాఫిక్ ఉంటే యాక్సిడెంట్ అవ్వదు, తక్కువ ట్రాఫిక్. మళ్ళీ బ్రిడ్జ్ వచ్చింది గైస్. ఇంత ట్రాఫిక్లో పడి వచ్చిన తర్వాత మళ్ళీ బ్రిడ్జ్, మళ్ళీ ట్రాఫిక్ ఉంటుందేమో.
సరిపోయింది ఈరోజు, ఒక రోజు పట్టింది ట్రాఫిక్లోంచి బయటకు రాబోతుంది. ఈరోజు డే త్రీ ఆఫ్టర్నూన్ ఫుడ్ అయితే ఇది ఒక దాబా దగ్గర సేమ్ ఆ టైప్లో ఉంది, పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు, చప్పగా ఎలా ఉంటుందో అలా ఉంటుంది. సో ఫుల్గా టైర్డ్ అయిపోయాం ఈ ట్రాఫిక్లో పడి, అసలు ఫేస్ కూడా షేప్లు మారిపోయింది ట్రాఫిక్. బాడీలో అయితే ఎనర్జీ లేదు. చూడాలి నైట్కి ఎక్కడికి వెళ్తాం, టూ హండ్రెడ్ కిలోమీటర్స్ ఇంకా వెళ్ళాల్సింది ఉంది, చూద్దాం. ఈ ట్రాఫిక్లోంచి బయటకు వచ్చిన తర్వాత కొంచెం భోజనం చేసాం. ఆకలి మీద ఉన్నాం కాబట్టి తిన్నాం, కానీ అంటే అసలు ఒక ముద్ద కూడా తిన్నాం, అలా ఉంది టేస్ట్ అయితే. హండ్రెడ్ రూపీస్ వెజ్ చేపలు, ఏవో మూడు రకాల కూరలు వేసి చేశారు. ఇప్పుడు ప్రజెంట్ ఇంకా మనకి టూ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంది. ఈ టూ హండ్రెడ్ కిలోమీటర్స్ వెళ్ళినంత ఎనర్జీ మా దగ్గర లేదు. చూడాలి ఈవినింగ్ నైట్ కల్లా అక్కడికి వెళ్ళిపోయి ఏదో ఒకటి రూమ్ తీసుకోవాలి. ప్రజెంట్ డే త్రీ అయితే టార్గెట్ అదే. కానీ ఈ టూ హండ్రెడ్ కిలోమీటర్స్ ఈ రోడ్లు ఎలా ఉన్నాయంటే ఇంక మేమేం చేయలేము అసలు. ఒక్క హైవే డబల్ లైన్ హైవే తగులుద్దేమో అని ఆశగా చూస్తున్నాం. ఆ డబల్ లైన్ హైవే తగిలితే ఈజీగా వెళ్ళిపోతాం ఫోర్ ఫైవ్ కల్లా. కానీ అసలు ఎక్కడ కనిపించట్లేదు. ఈ ట్రాఫిక్ చూడండి ఒకసారి చూడండి, ఆ వెహికల్స్ అవి దూసుకు వచ్చేస్తున్నారు. ఫుల్ కాన్సన్ట్రేషన్ అంతా బండి మీద పెడితేనే అవుద్ది రోడ్లో. కొంచెం ఇటు అటు బుర్ర తిప్పితే ఇంకంతే, అలాంటి రోడ్డు ఇది. బీహార్ అంటే భయం వచ్చేలా చేసింది రోడ్డు. బీహార్ మనుషులు చూస్తే భయం వేస్తుంది అంటారు కానీ, మనుషులు కొంచెం ఇది అది అంటారు కానీ రియాలిటీకి మనుషులు అయితే ఎక్కడ నన్ను కలిసి మాట్లాడి ఎవరు తెలియకపోయినా సరే దగ్గర దగ్గర ఒక ఐదు ఆరు మంది ఫొటోస్ తీసుకున్నారు నాతో నా బండితో. సో అలాంటిది అందరూ ఒకలా ఉంటారు, అన్ని స్టేట్స్లో ఉంటారు. కానీ కాకపోతే మనం బీహార్లో భయపడాల్సింది మనుషులకు కాదు, రోడ్లకి. రోడ్లు ఇంకా జీవితంలో మర్చిపోని అంత దారుణంగా ఉంటాయి, జీవితాంతం గుర్తుండిపోయేలా చేస్తాయి రోడ్లు అయితే. అంత ట్రాఫిక్ ఉన్నప్పుడు దానికి ఏదో ఒక ఆప్షనల్గా ఏదో ఒకటి ప్రొవైడ్ చేయాలి వాళ్ళు. ఆ లారీస్కైనా సపరేట్గా ఏదన్నా ఇవ్వాలి. చాలా దారుణం అయిపోయింది అసలు, ఫుల్ ఎనర్జీ అంతా లాస్ అయిపోయింది అక్కడ. Complete risk, hundred percent risk. Road అసలుకే ఖాళీ లేదంటే ఆ రోడ్డు మీద మొత్తం ఆటోలు, పళ్ళు అమ్మడం, కొట్లు అన్నీ. అలా అన్నీ పక్కకి తీసేస్తే రోడ్డు చాలా ఖాళీగా ఉంటుంది. ఉన్న ఇరుకు రోడ్డునే ఇంకా ఇరుకు చేసేస్తున్నారు వీళ్ళు. బీహార్ నుంచి అయితే వెస్ట్ బెంగాల్కి ఎంటర్ అవ్వడానికి దగ్గరలో ఉన్నాం. వెస్ట్ బెంగాల్ సిలిగురి వెళ్ళే రోడ్ అయితే హైవే రోడ్ అయితే అదిరిపోయింది అసలు, భలే ఉంది. ఇలా ఉంటేనే రోడ్స్ ఎప్పుడో మేఘాలయ వెళ్ళిపోవాలి. హైవే అంటే ఇలా ఉండాలి కదా, అదిరిపోయింది అసలు. సిలిగురికి వెళ్ళే హైవే ఉంది పీక్స్.
ఇలాంటి మంచి హైవేని చూసి త్రీ డేస్ అవుతుంది. మన సైడ్ మన సైడ్ చెప్పాలంటే వీటితో పోలిస్తే మన ఆంధ్రాలో హైవేస్ కొంచెం పర్లేదు, చాలా బెటర్ ఈ బీహార్ ఒడిశాతో కంపేర్ చేస్తే. ఒడిశాలో చిన్న చిన్న రోడ్స్ బాగానే ఉంటాయి, కానీ ఓన్లీ నేను చెప్పేది హైవేస్ గురించి. మేబీ కొన్ని ఉండొచ్చు మంచి హైవేస్, నేను వెళ్ళింది నేను ఎక్స్పీరియన్స్ చేసింది అయితే చాలా బ్యాడ్ రోడ్స్. కాకపోతే ఎంత పెద్ద హైవే అయినా సరే వీళ్ళు అలా అడ్డంగా వచ్చేస్తుంటారు, అది ఒకటే ఇష్యూ, ఆగరు అసలు. సిలిగురి హైవే అయితే మామూలుగా లేదు అసలు, అది తిరిపోయింది అసలు. చూడండి ఎంత బాగుందో. మనకి విజయనగరం హైవే ఉంటుంది కదా, సేమ్ ఆ టైప్లో ఉందన్నమాట దగ్గర చేసి. సో ఆల్మోస్ట్ దగ్గర రీచ్ అయిపోయాము, ఇంకో టెన్ కిలోమీటర్స్. నైట్ ఇంకా అక్కడ స్టే చేసి రేపు మళ్ళీ మార్నింగ్ ఫుడ్ ఒకటి తినాలి. ఎక్కడైనా ఫుడ్ ఒకటి తినేస్తే గొడవ వదిలిపోద్ది. Welcome to Mahananda barrage అంటే మహానంద బ్యారేజ్. ఇక్కడికి మొత్తం ఈ ఏరియాకి రాకపోతే మొత్తం మారిపోయింది వైపు, ఒక డిఫరెంట్గా ఉంది, బాగుంది, చాలా బాగుంది. West Bengal last hundred kilometres దగ్గర నుంచి సిలిమూరు వెళ్ళిన దాకా చాలా బాగుంది హైవే కానీ, అక్కడక్కడ రెస్టారెంట్స్ మనకు కావాల్సినవన్నీ ఉన్నాయి ఆల్మోస్ట్.